ఇక మనోళ్ళు చెరువులు, కుంటలు, నాలాలను కబ్జాలు పెడితే ఈ హైడ్రా వాటిని సంరక్షిస్తాంది. వెంటనే నెగిటివ్ ప్రచారం చేయాలి.
మనం అట్లా చేసినందుకే హైదరాబాద్ మునుగుతున్నది. పబ్లిక్ బాగా ఇబ్బంది పడుతున్నారు.
మనకి కబ్జాదారులు మస్తు పైసలు ఇచ్చిర్రు. ఈ పబ్లిక్ ఎడిపోతే మనకేంది? నేను చెప్పినట్టు చేయరి.
మరి పబ్లిక్ హైడ్రాకు జిందాబాద్ కొడుతున్నారు కదా, అదెట్లా ఆప్తాం?
ఫేక్ వీడియోలు తెచ్చి ప్రచారం చేద్దాం. మన పింకీలు వైరల్ చేస్తారు.
ఇప్పటికే జనం మనల్ని తిడుతున్నారు. నువ్వేమో మంచి పనులు చేస్తున్న హైడ్రాను టార్గెట్ చేయమని చెబుతున్నావు. అదైతే నేను చెయ్యను.
మీకు పైసలు ఇస్తా, మంచిగా సెటిల్ చేస్తా.
పరిస్థితి అటు ఇటు అయితే నువ్వు దోసుకున్న పైసలతోని అమెరికాకో లండన్కో పోతావు. కానీ మా పిల్లల భవిష్యత్తు పాడైతది. నీకో దండం, నీ ఫేక్ ప్రచారానికో దండం. మేం పోతున్నాం.
గీడు డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతాడు.
ఛీ, ఇంత దారుణంగా తయారైండు.